Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. మీరు ప్రేమయందు మరెక్కువగా అభివృద్ధి నొందుచుండవలెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, మనము ఈ లోక సంబంధంగా అభివృద్ధి పొందాలని అనుకుంటాము. మంచిదే, దేవుడు కాదనడం లేదు. ఆయన కూడా చెప్తున్నాడు. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారంగా, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడే. అవును, ఆ ప్రకారంగానే మనము ప్రేమ యందు మరెక్కువగా అభివృద్ధి పొందుచుండవలనని దేవుడు చెప్పుచున్నాడు. ఎందుకంటే మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేత నేర్పబడినవారు. అవును, ప్రభు మనల్ని ప్రేమించిన ప్రకారంగా మనము ఒకరినొకరిని ప్రేమించుకొనవలెను. కావున ప్రియులారా, మీరు ప్రేమ యందు మరెక్కువగా అభివృద్ధి పొందుతుండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.